ఏ యుద్ధంలోనైనా సరే ముందుండి నడిపించేది సైనికులు, అందులో ఎటువంటి సందేహము లేదు. అలాగే ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కాబట్టి దాని వెనక ఇప్పుడు శాస్త్రవేత్తలు, టెక్నీషియన్స్ చాలా కీలక పాత్ర పోషిస్తున్నారు. మన ఆపరేషన్ సింధూరు కూడా 400 మంది శాస్త్రవేత్తలు వెనకుండి నడిపించారు. ఆపరేషన్ సింధూరు సక్సెస్ అయిందంటే మన ఖచ్చితత్వమైనటువంటి టెక్నాలజీ, ఉపగ్రహాలు సరిగ్గా పనిచేయడం, సరిహద్దు సమస్యలు అన్నింటినీ పరిష్కరించడానికి మన ఇస్రో చాలా కీలక పాత్ర పోషిస్తుంది. రోజుకి 24 గంటలు, వారానికి 7 రోజుల పాటు పనిచేశారు శాస్త్రవేత్తలు. పహల్గామ్ దాడి జరిగిన తర్వాత నుంచే కేంద్రం నుంచి ఇస్రోకి ఒక రహస్య సమాచారం వచ్చింది. ఆపరేషన్ సింధూర్ పలానా సమయంలో జరుగుతుంది, దానికి అన్ని విధాలుగా సిద్ధం చేసి పెట్టాలి. ఇవంతా రహస్యంగా జరుగుతాయి కదా. ఏప్రిల్ 22వ తారీఖు జరిగితే మే నెల నుంచి జరిగింది. ఇది మే నెలలో జరిగింది కదా. మే నెల 7, 8, 9, 10 అంటే 2 వారాల ముందే ప్లాన్ చేసుకున్నారు ఇదంతా. ఎప్పుడైనా యుద్ధం జరగవచ్చు అని పాకిస్తానే భయపడిందంటే మన శాస్త్రవేత్తలు ఎంత పకడ్బందీగా ఏర్పాటు చేశారో చూడండి. ఇస్రో అన్ని విధాలుగా కూడా, అంటే భారీ మందుగుండు పేలాలి, డ్రోన్లు ఎగరాలి, ఖచ్చితత్వమైనటువంటి లక్ష్యాన్ని చేరుకోవాలి, ఆకాశ్ లాంటి క్షిపణులు పనిచేయాలి, బ్రహ్మోస్ లాంటి క్షిపణులు ఖచ్చితత్వమైనటువంటి లక్ష్యాన్ని చేరుకోవడానికి మనకి ఇస్రో చాలా కీలకం అన్నమాట భారతదేశానికి. ఇప్పుడు ఇస్రో 200కు పైగా శాటిలైట్లు అయితే స్పేస్లో వదిలింది. అయితే ఈసారి మాత్రం ఇంకా తన యొక్క పనిని ఎక్కువ వేగవంతం చేసింది. మరికొన్ని శాటిలైట్లు వదలడానికి కీలకమైనటువంటి విభాగాల్లో పనిచేస్తుంది. దాంతోపాటు ఇప్పుడు స్పేస్ స్టేషన్ కూడా తయారు చేయడానికి సిద్ధపడింది. 2035 నాటికి లేదా 40 నాటికి ఈ స్పేస్ సెంటర్ మనకు అందుబాటులోకి వస్తుంది ఈ 10-15 సంవత్సరాల కాలంలో. ఇలా శాస్త్రవేత్తలు కూడా ఆపరేషన్ సింధూర్ని అయితే చాలా ముందుకు తీసుకెళ్లారు. అంటే విజయవంతమైనటువంటి ఈ ఆపరేషన్ సింధూర్లో సైనికులతో పాటు ఈ శాస్త్రవేత్తలు కూడా ఒక కీలకమైనటువంటి పాత్ర, భూమిక పోషించారు.